అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సివి నరసింహదాసు గారు రచించిన ఓ కోడలి స్వగతం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. కొత్త కోడలుగా అత్తవారింట్లో అడుగుపెట్టాక తొలి ఉషోదయం. గడియారం 6:30 చూపిస్తుంటే ఆదరా బాదరాగా గదిలోంచి బయటపడ్డాను. హాల్లోనే ఎదురయ్యారు అత్తగారు. లేచావా అమ్మాయి? టైం ఎంతయిందో? అబ్బాయి ఇంకా మొద్దు నిద్రపోతూనే ఉన్నాడా? ముఖం నిండా నవ్వు పులుముకుంటూ అడిగారు. కాని ఆ చూపుల్లో ఓ రకమైన భావం నా దృష్టి దాటిపోలేదు. అప్పటికే తలారా స్నానం చేసి పూజ పూర్తి చేసి ఉన్నారేమో, మనిషి మాత్రం మహా కళగా కనిపిస్తున్నారు. ఆ మాత్రం క్రమశిక్షణ నాలో కనబడ్డం లేదనేది ఆమె చూపులకు అర్థమని తెలుసుకోలేనంత అమాయకురాలను కాను నేను. నిజానికి 5 గంటలకే లేచి పనిపాటుల్లో పట్టం నాకు అలవాటే. ఇవాళ కూడా తొందరగానే మెలకు వచ్చేసింది. ఈ కొత్త మొగుడు గారు క్షమించాలి, ఎక్కడో భాషాదోషం దొర్లుతున్నట్టుంది. ఒక్కరే భర్త అయినప్పుడు కొత్త పాత ఏమిటి? ఏదో కొత్త కాపురం కదా ఆయన గారికి నాకు అంతా కొత్త కొత్తగా ఉందని ఆ మాట వాడానంతే. రాత్రంతా చేసిన ఆగడాలు చాలక తెల్లవారుజామున మళ్లీ మొదలుపెట్టేశారు. నాకు లోలోపల ఆనందంగానే ఉన్నా అత్తగారు గుర్తుకు రాగానే ఆయన గారిని అతి కష్టం మీద ఆపి బలవంతంగా బయటపడేసరికి వేళయింది. అయినా పెద్ద ఆలస్యం ఏమైపోయిందని ఈవిడగారి దీర్ఘాలు కాకపోతే మా స్నేహితురాళ్ళు సులోచన రాగిని అయితే పెళ్ళైన తర్వాత కూడా ఏనాడు 8:30కు ముందు లేచిన పాప అనిపోలేదు. మా గ్రూప్లో నేనేనండోయ్ మహాబుద్ధిమంతురాల్ని. అసలు ఈ రోజుల్లో కూడా నాలాంటి కుదురైన కోడలు దొరకటం మా అత్తగారి అదృష్టం కాక మరేమిటి? కాస్త సొంత డబ్బా ఎక్కువైపోయినట్టు అనిపిస్తోందా? సరే ఆపేస్తానులేండి. నాతో పోల్చుకొని మీకు కూడా ఏమోలో కూసింత అసూయ కలుగుతున్నట్టుంది. మా అత్తగారి గురించి సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే ఛాయాదేవికి ఎక్కువ, సూర్యకాంతానికి తక్కువ అన్నమాట. నోరు పెద్దది కాబట్టి దబాయింపు సెక్షన్లో ఇంట్లోనూ బయట కూడా చెడుగుడు ఆడేస్తుందని అభిజ్ఞ వర్గాల భోగట్ట. పెళ్లికి ముందే సైలెంట్ మనిషో పెళ్ళయ్యాక మెతకబడిపోయారో తెలియదు గాని 2 ఏళ్ల క్రితం రిటైర్ అయిన మామయ్య గారికి పాపం ప్రస్తుతం ఇట్లు తమ విధేయుడు పాత్రే. ఇక శ్రీవారి గురించి చెప్పాలంటే ఇద్దరు ఆడపిల్లల మధ్యన ఒక్కడే కొడుకు. మా అత్తగారి పంచప్రాణాలు ఈయన మీదే. కొడుకంటే వల్లమాలిన ప్రేమ అభిమానం. ఈయన మీద ఈగ వాలితే ఆవిడ మీద ఏనుగు పడ్డంత. 6 నెలల క్రితం ఈయనకి జలుబులు రొంపా చేసి జ్వరం వచ్చి మూడో రోజైనా తగ్గకపోయేసరికి ఆ ఏడుకొండల వాడికి నిలువుదోపిడీ ఇచ్చుకుంటానని మొక్కుకుని కాలినడకన మెట్లన్నీ ఎక్కి స్వామిని దర్శించుకుని మరీ వచ్చారట. ఈయన గారు కూడా అమ్మ కూచే. ఆవిడ అంచనాలకి ఏమాత్రం తగ్గరు. కనీసం అలా కనిపించరు కూడా.
మొదటిసారి ఈ సంబంధం గురించి నాన్న నాతో ప్రస్తావించినప్పుడు మా అత్తగారి విషయం కూడా క్షుణ్ణంగా వివరించారు. సరే, సంబంధం కుదిరినప్పుడు కదా అని పెళ్లి చూపులకు కూర్చున్నాను గాని పెళ్లి కొడుకును చూశాక ఎటో వెళ్లిపోయింది మనసు టైపులో నన్ను నేను మర్చిపోయాను. మా అత్తగారు నన్ను ఇంటర్వ్యూ చేశారో ఇంటరాగేట్ చేశారో గ్రహించే లోపలే ఆమె పరీక్షలో నేను నెగ్గాను. పెళ్ళైపోయింది, ఇక నెగ్గాల్సింది నా కోడరికాన్ని, అత్తగారి దాష్టికాన్ని. ఎలాగో ఏమిటో కాలమే చెప్పాలి. కాపురంలో మొదటి రోజే మా అత్తగారి సామ్రాజ్యంలో నేనెంత పిపీలికానో అర్థమైపోయింది. ఏమాత్రం ఛాన్స్ తీసుకోవటం ఆమెకి ఇష్టం లేనట్టుంది. ఇన్నేళ్లుగా తాను అనుభవిస్తున్న ఏకచక్రాధిపత్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకునే ప్రసక్తే లేదని మొదటి రోజే తెలిసిపోయింది ఆవిడ మాటల్లోనే. మీ కొత్త కోడల్ని చూపించవా జగదాంబ అంటూ వచ్చారు ఓ అరడజను మంది అమ్మలక్కలు. మా పెళ్లికి రాలేకపోయినా వీధి ముత్తైదువులు. హాల్లో వారిని కూర్చోబెట్టి నా కోసం కేకేశారు అత్తగారు. నేను వెళ్లేలోపలే కబుర్లు మొదలయ్యాయి. మీ కోడలు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిందంట కదా, ఆరా తీస్తోంది ఒక ఆవిడ. అబ్బో, పెద్ద చదువే. 5వ క్లాస్ వరకే చదువుకున్న నీకు అంత పెద్ద చదువుకున్న కోడలు వచ్చిందంటే ఇక నీకు పెరట్లో మంచం, మంచం కింద కంచమే గతి. తనేదో జోక్ చేస్తున్నట్టు నటిస్తూనే పుల్లవిరుపు మాటలు పడేసింది ఇంకొక ఆవిడ. మా అత్తగారు మాత్రం దాన్నేమాత్రం జోక్గా తీసుకోలేదు. బీపీ బాగా పెరిగిపోయినట్టుంది. చదువా చట్టబండలా, తిక్క తిక్క వేషాలు వేసిందంటే కాళ్లు విరిచి కావిట్లో పడేస్తాను. ఈ జగదాంబతో పెట్టుకుంటే ఏమవుతుందో క్షణక్షణం గుర్తొచ్చేలా చేస్తాను. ఆవిడ ఆవేశంతో రొప్పుతుంది. కోపంతో శరీరం కంపిస్తోంది. ఆవిడ అంతగా రియాక్ట్ కావాల్సిన అవసరం ఏమిటో నాకైతే అర్థం కాలేదు గాని ఆవిడ్ని ఇరిటేట్ చేస్తే చూడబోయే నరకమేమిటో తెలిసేలా చేసింది. నిజం చెప్పొద్దు, నాలో మొదటిసారి చిన్న భయం లాంటిది కలిగింది. అత్తగారి ఆగడాలు, కోడలి అగచాట్లు ఎన్ని కథలుగా రాలేదు, ఎన్ని సినిమాలుగా చూడలేదు, ఎన్ని వాస్తవాలుగా గమనించలేదు. తనదాకా వస్తేనే తెలుస్తుందన్నది నిజం. నాకిప్పుడు బోధపడింది. ఆవిడికి నా మీద విపరీతమైన అనుమానం, తనని కొడుకుని దూరం చేయబోతున్నాననే అభద్రతా భావం, చాదస్తం, మూర్ఖత్వం సమపాలలో రంగరించుకున్న మనిషి ఆవిడ. కాకపోతే ఆమె నాలో సహనాన్నే చూసింది. మొదటిసారి వంటగదిలో ఆమెకు సాయపడబోతుంటే, నువ్వెందుకమ్మాయి వంటనే చేస్తాగా, నువ్వు వంటింటి ఛాయలికి కూడా రానవసరం లేదు లే అంటూ ఎంతో ప్రేమ ఒలకబోస్తూనే అక్కడ తనకి ఎదురు లేకుండా చేసుకుంది. ఆ వెనకే సనుగుడు వినిపిస్తూనే ఉంది. ఈ కాలం ఆడపిల్లలకి మహాచేతనవుతుందిలే వంట, అది తింటే ఇహ తిండి మీద యావ చచ్చి అంతా మూలపడాల్సిందే.
నేను ఊరుకుంటానా? ఉదయం నుండి పని పాటలతో విశ్రాంతి లేకుండా అలా పరిగెడుతూనే ఉన్నారు కదా అత్తయ్య. ఒక్క పావుగంట అలా రిలాక్స్ అవ్వండి, నేను కాఫీ చేసి పెడతాను అన్నాను వీలైనంత మార్దవంగా. 35 ఏళ్ల నుండి ఈ చాకరీ నాకు కొత్త కాదమ్మాయి. ఇవాళ నువ్వు వచ్చావని నేను మూల చేరిపోవడానికి. నా ఒంట్లో ఇంకా సత్తు చచ్చిపోలేదు. మరో 10 మంది ఉన్నా సేవలు చేసి పెట్టగలను. తర్జనితో విచిత్రంగా బెదిరించింది. ఓరి భగవంతుడా, ఈవిడ విషయాన్ని ఎట్నుంచి ఎటు మలుపులు తిప్పేస్తోందో. నా ఉద్దేశం అది కాదత్తయ్య. ఎంత ప్రాణం లేని యంత్రానికైనా మధ్యలో కొద్దిసేపైనా ఆపి రెస్ట్ ఇవ్వకపోతే మొత్తానికే మూలపడే ప్రమాదం ఉంది. జీవం ఉన్న మనిషికి మధ్య మధ్యలో విశ్రాంతి మరీ అవసరం. నేను ఇంటికొచ్చినప్పటి నుండి గమనిస్తూనే ఉన్నాను. 55 ఏళ్ల వయసులో కూడా ఉదయం లేచినప్పటి నుండి రాత్రి నిద్రపోయే వరకు ఏదో ఒక ఉపయోగపడే పని అలా చేస్తూనే ఉంటారు. అంత డిసిప్లిన్డ్గా జీవితాన్ని తీర్చిదిద్దుకున్నారు కాబట్టే మీకది సాధ్యమైంది. మిమ్మల్ని ఆదర్శంగా మీ పనిని తగ్గించలేకపోయినా మీతో పాలు పంచుకుంటే అదో ఆనందం మా తరానికి. మీకున్న నేర్పులో వందో వంతు అబ్బినా మేము ఎంతో సాధించినట్టు. నా పాచిక పారింది. ఆవిడ గొప్పతనం, నా తక్కువతనం కలిసిన నా మాటలు ఆవిడ అహాన్ని కొద్దిగా కదిల్చాయి. గుడారంలో ఉంటే మూతి పెట్టగలిగింది. వంటింట్లో నా జీవితం కాఫీతో మొదలైంది. అత్తగారు ఫిల్టర్ కాఫీ ఇష్టపడతారు. అద్భుతంగా చేయగలనని చెప్పను గాని నేను వంట చేస్తే వంక పెట్టాల్సిన పనిలేదు. నా వంటింటి ప్రస్థానం కాఫీ దశ నుండి పండుగ పిండి వంటలు చేయడం వరకు సాగింది. నా వంట అమోఘమని మామగారు ఆయనగారు లొట్టలేసుకుని తింటుంటే ఆవిడ ముఖం మార్చుకునేవారు. ఇందులో నా గొప్పేం లేదు. ఏది ఎంత పాలలో వేయాలో అత్తగారు దగ్గరుండి డైరెక్షన్ ఇస్తుంటేనే చేస్తున్నాను అంటూ ఆవిడ్ని ఆకాశానికి ఎత్తేస్తే అదే ముఖం మతాబులా వెలిగిపోయేది. ఏ పని చేసినా తప్పే, చేయకున్నా తప్పే అంటూ ఆవిడ నానా రాద్ధాంతం చేస్తున్నప్పుడు మామయ్య గారు ఓ రోజు నన్ను ఓదార్చబోయారు. నాకైతే ఈ జీవితం అలవాటైపోయింది తల్లి, తప్పదు కూడా. తన అత్త నుండి ఆమె ఎన్నో అగచాట్లు, అవమానాలు పడింది. ఆనాడు అన్నీ ఉమ్మడి కుటుంబాలు కాబట్టి తప్పించుకోలేక లోలోపలే రాక్షసత్వాన్ని పెంచుకుంది. నిన్ను వచ్చినప్పటి నుండి గమనిస్తూనే ఉన్నాను. ఏనాడు అనుకువ సహనం కోల్పోలేదు. కాని కొన్నాళ్లకి నువ్వు మరో జగదాంబగా మారిపోకూడదని నేను ఈ సలహా ఇస్తున్నాను. అబ్బాయితో నేను మాట్లాడతాను. మీరు వేరుగా కాపురం పెట్టేలా నేను చూస్తాను. మామయ్య గారు ఇంకా ఏదో చెప్పబోతుండగా మధ్యలోనే ఆపేశాను. అప్రయత్నంగా నా కళ్లలో నీళ్లు తిరిగాయి. నేను కోడలుగా వచ్చింది మీ అబ్బాయి జీవితంలోనూ మీ హృదయాల్లోనూ స్థానం సంపాదించుకోవటం కోసం, అంతేగాని ఓ బిడ్డను తల్లిదండ్రుల నుండి వేరు చేయటానికి కాదు. అత్తగారు నన్ను అమ్మాయి అంటారు.
మీరు తల్లి అన్నారు అంటే మీరిద్దరూ నన్ను ఓ బిడ్డగా చూస్తున్నారనే కదా. తల్లి తండ్రిలో ఒకరి ప్రవర్తన సరిలేకపోతే బిడ్డ వదిలేయగలదా? అమ్మలాంటి అత్తగారిని నేను కాదనుకోగలనా అంటున్న నన్ను అశ్రుపూరిత నయనాలతో వాత్సల్యంగా తాకి ఆశీర్వదించారు. ఆయన మంచితనం నా పట్టుదలను ద్విగుణీకృతం చేసింది. మా అత్తగారికి కావాల్సింది అధికారం, అహం సంతృప్తి చెందడం. పదే పదే ఆమె పెద్దరికాన్ని, గొప్పతనాన్ని గుర్తు చేయడం ద్వారా నేను తన ముందు ఎన్నటికీ అందుకోలేనంత దూరంలో దిగువనే ఉన్నాననే భావన కలిగించాను. ఆమె పుట్టింటి సంగతులు, చిన్ననాటి విశేషాలు ఆసక్తి ప్రదర్శిస్తూ వినడం ద్వారా నేను ఆమె అంతర్వలయంలోకి చేరుకోగలిగాను. సూటిగా ఆమె చర్యల్ని ఏనాడు తప్పు పట్టకుండా వేరే విధంగా చేస్తే ఎలా ఉంటుందో నాలుగైదు రకాలుగా ఆమె నోటి వెంటే చెప్పించడం ద్వారా తన చర్యల్ని తనే సమీక్షించుకునే అవకాశం కల్పించాను. మా పుట్టింటి గొప్పల కన్నా ఆమె విజయ రహస్యాలకి ప్రాధాన్యత ఇచ్చాను. అవును, ఆమె కూడా మనిషే. సంఘంలో సగటు ఆడపిల్లగా ఆంక్షల మాటున అణిగిపోయింది. పుట్టి బుద్ధిరిగినప్పటి నుండి అనుబంధం పెంచుకున్న తనదనుకున్న కుటుంబాన్ని వదిలి అత్తవారిల్లు అనే కొత్త ప్రపంచంలోకి నిర్దాక్షిణ్యంగా విసిరేయబడింది. పరిస్థితులతో రాజీపడి కనీసం అలా నటిస్తూ తన కోసం మరో కుటుంబం అనే కోటను నిర్మించుకుంది. ఈ క్రమంలో మనసును రాయగాను మార్చుకుంది. మరోసారి ఆ సౌధం తర్వాతి తరం కారణంగా బీటలు వారుతుందేమోనన్న భయంతో, అభద్రతతో తనే రాక్షసిగా మారి కాపలా కాయాలి అనుకుంది. ఎందరో అత్తగార్లు, కథనాలు వేర్వేరు, కథ ఒక్కటే. వారి బాధలోనూ వాస్తవం ఉంది. కాలం మారిందనే సాకుతో కేవలం తమ స్వార్థం కోసం వేరు కాపురాల పేరుతో కట్టుకున్న వారిని నిర్దాక్షిణ్యంగా తల్లిదండ్రుల నుండి దూరం చేస్తున్న నవతరం నాయకులు తయారయ్యారు. అత్తా కోడలు అనే మాట చాలా స్వల్ప వ్యవధికే పరిమితమైపోతోంది. అదృష్టవశాత్తు నన్ను కన్నవాళ్లు నాలో సంస్కారాన్ని ఇచ్చారు. అదే ఆయుధమై మా అత్తగారిని నాకు దగ్గర చేసింది. ఏడాది తిరిగేసరికి ఆమె నాకు అత్తగారే కాదు, అనురాగం పంచే అమ్మ కూడా ఇప్పుడు. మాటల్లో పడి మర్చిపోయాను. ఇవాళ చాలా పనులున్నాయి. ఉదయం అత్తగారిని కంటి చెకప్కి తీసుకెళ్లాలి. మధ్యాహ్నం టీవీలో ఇద్దరం కలిపి మల్లేశ్వరి సినిమా చూడాలి. సాయంత్రం రాజలక్ష్మి గారి అమ్మాయి సీమంతానికి వెళ్ళాలి. రాత్రి 10 గంటల రైల్లో మా చిన్నాడపడుచు వస్తోంది, రిసీవింగ్కి వెళ్ళాలి. ఇంకో విషయం, ఈ ఏడాది ఆవకాయ నేనే పెట్టాలి. అఫ్కోర్స్ అత్తగారి డైరెక్షన్లోనే. ఏంటి, నాకు ఆవకాయ పట్టడం వచ్చని మీకు తెలుసా? ఉష్, ఆవిడ వింటారు, గట్టిగా అనకండి. ఇంకా బాబోయ్ ఇక చాలు అత్తగారి కబుర్లు అంటున్నారా? సర్లేండి, మరోసారి చెప్పుకుందాం. ఈసారి మీ విజయగాథలు వినడానికి నేను రెడీ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.